ఫ్రెండ్స్, నేను గోల్కొండకు వచ్చాను అన్నమాట. ఫస్ట్ టైం నేను గోల్కొండకు రావడము. ఇది టికెట్ కౌంటర్ అన్నమాట. ఇది గోల్కొండలో. ఈ టికెట్ వచ్చి ఇరవై ఐదు రూపాయలు ఒక పర్సన్కి. ఇది గోల్కొండ లోపలికి ఎంట్రన్స్ అన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. ఇది నేను ఫస్ట్ టైం అన్నమాట గోల్కొండకు రావడం. నేను ఇంతవరకు ఎప్పుడు గోల్కొండ చూడలేదు, అందుకే ఫస్ట్ టైం వచ్చాను. ఇది గోల్కొండకు రావడానికి నాకు డెబ్బై రూపాయలు అయినాయి. ర్యాపిడో బుక్ చేసుకున్నాను అన్నమాట. నేను ఇక్కడ దగ్గర నుంచే వచ్చాను అన్నమాట. నా మా రిలేటివ్స్ ఉంటే వాళ్ళ ఇంటి నుంచి వచ్చాను, దగ్గర నుంచే. ఇది ఎంట్రన్స్ అన్నమాట గోల్కొండకు. ఇలా లోపలికి వెళ్ళాలా. క్యూ చాలా ఉంది, చాలామంది జనాలు ఉన్నారు. ఇవాళ వెదర్ ఎండ కూడా బాగానే ఉంది. నిన్నైతే ఫుల్ వర్షం పడింది, ఇవాళ ఏమంత వర్షం పడలేదు. నేను మళ్ళీ లోపలికి వెళ్ళినాక వీడియో తీస్తాను. గోల్కొండకు లోపలికి ఎంట్రన్స్ అన్నమాట. ఇలాగే పోవాలి మనము. ఇక్కడ గైడ్స్ కూడా ఉంటారు. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఇదే గోల్కొండ కాడి నుంచి ఇలా చూ చూస్తే మొత్తం సిటీ కనపడుతుంది. నేను ఇప్పుడు ఇక్కడ సగం మెట్లు ఎక్కాను. ఇంకా ఇంకా ఇదిగో ఇంకా పైకి ఎక్కాలి, ఇంకా చాలా పైన ఉంది, ఇంకా ఎక్కాల. ఇక్కడ ఒక సరస్సు ఉంది చిన్నది, నీళ్ళైతే అంత మురికి మురికిగా ఉన్నాయి. అంత సరస్సు ఉంది. అంటే నేను ఒక్కనే వచ్చాను, అందుకే ఎవరు లేరు కాబట్టి నేను సెల్ఫీ ఇది ఫస్ట్ టైం అన్నమాట ఇలా బయటకు వచ్చి హైదరాబాద్కి వచ్చి బ్లాగ్ తీయడం అంతా. అందుకే ఇదో ఇక్కడ ఒక సరస్సు అంతా ఉంది, చూపిస్తా. గైడుని పెట్టుకొని ఉంటే గైడ్ పూర్తిగా వివరించేవాడు. నేను గైడ్ అవన్నీ పెట్టుకోలేదు. ఇది సరస్సు అన్నమాట. ఇక్కడ ఈ సగం మెట్లు ఎక్కే, ఇంకా చాలా ఆ పైకి ఎక్కాల మనము. అది ఎక్కినాక చూపిస్తా. అదంతా సిటీ ఇక్కడి నుంచి కనపడుతుంది. సిటీ మీకు కనపడుతుందా లేదు ఇంకా అదంతా సిటీ మొత్తం కనపడుతుంది. ఇక్కడ చాలా సినిమా షూటింగ్లు అవి జరిగినాయి. ఎండ ఇవాళ కొంచెం బాగా ఉంది, బాగా వేడేస్తుంది, ఎండ ఎగగొడుతుంది ఇవాళ. నిన్నంతా వర్షం పడింది, ఉదయం కూడా వెదర్ కూల్గానే ఉంది, కానీ ఇప్పుడు ఎండ బాగుంది గోల్కొండ కాడ. నేను మళ్ళీ పైకి ఎక్కినాక మళ్ళీ వీడియో తీస్తాను ఫ్రెండ్స్. బాయ్. ఇక్కడ రామదాస్ గారిని బంధించిన బందీఖానా లోపలికి వెళ్తున్నాం. లోపల టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ని చూపిస్తాను. ఎందుకంటే నేను ఒక్కనే కాబట్టి వీడియో తీసేది నేను కనపడను, అందుకే ముందే బయట నుంచి చెప్తున్నాను. లోపలికి వెళ్ళి మొత్తం తీస్తాను. చీకటికి ఉంది, చూద్దాం. రామదాసు గారిని బంధించింది ప్లేస్ ఆడే. ఇదంతా ఇక్కడంతా శిక్షించే వాళ్ళు అన్నమాట. ఇది స్టెప్స్. ఇక్కడికి వచ్చి ఇక్కడ టెంపుల్ ఉంది. ఇక్కడ మొత్తం హనుమంతుడి విగ్రహాలు ఉన్నాయి, రాముడు హనుమంతుడి విగ్రహాలు అన్నీ ఉన్నాయన్నమాట. హనుమంతుడికి పూజ చేసి అంతా ఇక్కడ జై శ్రీరామ్ అని ఆ కాలంలో రాసిన ముద్రలు అన్నీ ఉన్నాయి. దానికి ఇప్పుడు వీళ్ళు పూజలు చేస్తున్నారు ఇక్కడ.
మొత్తం ఇప్పుడు ఇదంతా ఇది రామదాసుని బంధించిన బందీఖానా అన్నమాట. ఇక్కడే మనం చూసుకుంటే ఇదే అన్నమాట, పైన ఉంటుంది. ఆ పైనుంచే ఆ పైనుంచే రామదాస్కి ఫుడ్ మొత్తం పైనుంచి పంపేవాళ్ళంట. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అన్ని మెట్లెక్కి పైకి వచ్చాయి. ఇంకా సగం దూరమే వచ్చాయి, ఇంకా ఉంది పైకి, ఇంకా ఎక్కాల. చూడండి నా వెనకాలంతా బ్యాక్గ్రౌండ్ అదంతా సిటీ కనపడుతుంది. ఎన్ని మెట్లు ఎక్కాను అంత ఇదంతా ఇక్కడంతా మళ్ళీ ఇంకా ఎక్కాల, మెట్లన్నీ ఉన్నాయి. ఇదంతా ఇక్కడ ఇక్కడ నుంచి అందరూ ఫోటోలు దిగుతున్నారు అన్నమాట. చూపిస్తా. ఇదో ఇదంతా ఇడంది అంత సిటీ కనపడుతుంది మొత్తం. ఇక్కడ నుంచి సిటీ కనపడుతుంది. చూడదంతా ఇంకా ఉంది వెనకాలంతా. ఇదంతా పైన ఇక్కడ ఇక్కడ నుంచి అందరు ఫోటోలు దిగుతుండ్రు. ఈ నుంచి సిటీ వ్యూ మొత్తం బాగా కనపడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మందిరం ఉంది లోపల. ఈ మందిరానికి వెళ్తున్నాను ఇప్పుడు. లోపలికి ఫోన్ ఎలా ఉందో లేదో తెలియదు. లోపలైతే మందిరం ఉంది, వీడియోలు తీయొచ్చో లేదో తెలియదు, అందుకే ముందే బయట నుంచి చూపిస్తున్నాను. ఇదంతా సిటీ కింద అన్ని మెట్లు ఎక్కేసి వచ్చిన ఇదంతా దారి అన్నమాట. అదంతా రావాలి. మళ్ళీ అటు కూడా రూట్ ఉంది, అటు కూడా రూట్ ఉంది. అదంతా అటు వెళ్ళాలి. అదిగో అక్కడ పైన ఇంకా ఉంది, ఆ పైకి వెళ్ళాలా. ఇది లోపల మందిరం ఉంది. లోపలికి ఫోన్ ఎలా ఉందో లేదో తెలియదు, అందుకే బయట నుంచే వీడియో తీస్తున్నాను. మందిరంలోకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి మళ్ళీ వీడియో తీస్తాను ఫ్రెండ్స్. బాయ్. నేను ఇక్కడ పైన ఉన్నా, ఇది నేనున్న చోట వ్యూ అన్నమాట. ఎంత వ్యూ భలే ఉంది. ఈ గుడి, ఇక్కడే గుడి ఉంది, అది గుడి అన్నమాట. గుడి పక్క నుంచి మెట్లెక్కి రావాలి పైకి ఇలా. ఎండ అయితే వాయ కొడుతుంది ఇవాళ, ఎండ మామూలుగా లేదు ఎండ. సరే అదిగో అది గుడి పక్కన గుడి, అమ్మవారు అన్నమాట. ఏమైనా కోరుకుంటే అవి జరుగుతాయి అన్నారు. చూ ఎవరైనా గోల్కొండకు వస్తే పక్క ఈ గుడిలో వచ్చి అన్నం పెట్టుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఇది బయటికి వెళ్ళే దారి అన్నమాట. ఇక్కడ పిరంగులతో ఇక్కడ కూడా ఉన్నాయి, పిరంగులు కూడా ఉన్నాయి. ఇదంతా గ్రౌండ్.
ఇదంతా గ్రౌండ్, ఇదంతా పైకి ఎక్కాలి, ఇంకా ఉంది చూడు. ఇది ఇటే ఇక్కడ పోకిరి సినిమా షూటింగ్ జరిగిందంట. దర్బార్ హాల్కి వెళ్ళే మార్గం అది. ఇక్కడ బోర్డు ఉంది, ఇది దర్బార్ హాల్కి వెళ్ళే మార్గము. ఇటు ఇటు వెళ్ళి అక్కడ దర్బార్ హాల్ ఉంటుంది పైన, మనం చూసింది ఇదే. ఇక్కడ పోకిరి సినిమాది మనకు గుర్తుంటే ఫైట్ సీన్స్ ఉంటుంది, ఇంటర్వెల్ ఫైట్ అది ఇక్కడే, ఈ ప్లేసే. ఇక్కడ చాలా మూవీ ఫైట్ సీన్స్ జరిగింది. ఇంత పైన అంతా ఇటు రూట్ మొత్తం పార్క్ లాగా ఉంటుంది. ఇక్కడ పిరంగిలంతా అంటే ఇది పార్క్ లాగా కట్టారన్నమాట కింద ఇక్కడ గ్రౌండ్. ఇది గృహ టైప్ లా ఉంది. ఇక్కడ క్లియర్గా ఒక్కొక్క చోట బోర్డు పెట్టుంటే బాగుండేది, అర్థం కావట్లేదు. ఒక కింద చీకటి గృహలాగా ఉంది, కానీ చాలా జాగ్రత్తగా నడవాలి, చాలా కష్టం అన్నమాట. ఇది బయటికి వెళ్ళే దారి, ఇటు నుంచి మనం బయటికి వెళ్ళొచ్చు. ఇంకా ఇదంతా పార్కు, కింద ఇదంతా కూర్చొని ఇక్కడ పార్క్ అనుకుంటుంది. చల్లగా ఎండ ఎంత ఉన్నా చల్లగా గాలి వస్తుంది బాగా. ఇదిగో ఇక్కడ పార్కు, అది ఏదో దర్బార్లా కట్టారు ఇది. ఇక్కడ ఏమైనా మీటింగ్స్ కానీ ఏమైనా జరుగుతాయో ఏమో, నాకు కొంచెం పూర్తి వివరాలు తెలియవు, అందుకే తెలిసింది చెప్తున్నా. ఇక్కడ మూవీస్ షూటింగ్లు చాలా జరుగుతాయి, షూటింగ్లు అంత గృహలు, దర్బార్ గృహాలు. ఉమ్మి వేయడం. ఇటు మీకు వాష్రూమ్స్ అటు ఉంటాయి, ఇటు వెళ్తే వాష్రూమ్స్ ఉంటాయంట. ఇదే గోల్కొండ మొత్తం కింద అదంతా ఉంది. ఇది గోల్కొండ బయటికి వెళ్ళే దారి. ఇక్కడ హిందీలో రాశారు, నాకు హిందీ అంత రాదు. ఇదో ఇదంతా రాశారు రెండు వేల ఇరవై నాలుగు. ఇది గోల్కొండ మ్యాప్, మొత్తం గోల్కొండ మ్యాప్ ఇది. రాజ ప్రసాదాలు, రాజప్రసాదాలు అంట. రాజప్రసాద్, ధూమపానం నిషేధం, లోపలికి ఇది.
అంత చీకటిగా ఉంది ఇక్కడ, ఎంత ఎంతో చీక చీకటిగా ఉందబ్బా. సౌండ్స్ వస్తుంది ఇదంతా. లైటింగ్స్ ఉన్నాయి, అన్ని గృహల్లాగా ఉన్నాయి. అంటే ఏమన్నా జైలు లాగా ఏమన్నా పెట్టేవాళ్ళ, ఇది ఎంత లోపల గృహల్లాగా ఉన్నాయి. ఇదంతా లోపల అక్కడ ప- పశువులంతా గడ్డలు ఉన్నాయి. ఇది కొంచెం కూలిపోయినా అది క్లియర్గా లేదు. ఈ దర్బార్ లాగా ఉన్నాయి అన్ని. ఇక్కడ మౌంటైన్ లాగా ఉంది చూడండి, అది నీళ్ళన్నీ పైకి కడతాయి కదా అది. ఇది ఇక్కడ మూవీస్ మీటింగ్ ఇక్కడ చాలా సినిమా షూటింగ్లు జరిగేవి. ఇక్కడ ఇళ్ళ స్థలాలు వేసి ఎంత.
వద్దొద్దు ఫోటో.
ఇది రోడ్డు బ్లాక్ చేశారు, ఎందుకో తెలియదు. ఇది రూట్ బ్లాక్ చేశారు, ఈ రూటు బ్లాక్ చేశారు ఎందుకు వెళ్ళకూడదని. ఇక్కడ లోపల సినిమా షూటింగ్లు జరిగేవి బాగా.
బయటికి వెళ్ళే రూట్ అన్నమాట. మీరు చాలా కన్ఫ్యూజ్ అవుతారు, ఎవరైనా పక్కనే తెలియకపోతే అడగండి. నేను ఇప్పుడు కన్ఫ్యూజ్ అయ్యాను. ఇదో బయటికి వెళ్ళే దారిని ఇలా బోర్డు ఉంటుంది, ఇలా వెళ్ళండి. ఇదంతా లోపల గోల్కొండదంతా, ఇదంతా. ఇక్కడ ఎక్కడ కాయిన్స్ అమ్ముతారని చెప్పారు, అది మాత్రం కనపడలేదు నాకు. నేనేమన్నా రూటు వేరే, ఎందుకంటే చాలా పెద్దది. కొన్ని రూట్లు బ్లాక్ చేశారు ఎందుకో. ఒకటి పోకిరి సినిమాది షూటింగ్ జరిగే ప్లేస్ ఉంటుంది కదా, అటు బ్లాక్ చేశారు, పోనీ అట్లా ఎందుకో తెలియదు. జాగ్రత్తగా నడవాలి ఇక్కడ, జారుతుంది కొన్నిసార్లు. మెట్లు ఎక్కేటప్పుడు ఒక్కళ్ళకైతే జారి కింద పడ్డారు, పాపం అనిపించింది నాకైతే. ఇదేదో కడుతున్నారు, రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనుకుంటా. చేయకుండా ఉంటే బెస్ట్, ఎందుకంటే పాతకాలంవి పాతలాగే ఉంచితే బాగుంటుంది. మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేస్తుంటే దాని అప్పుడు ఉన్నట్టు ఉండవు. పురాతన కాలంలో ఎలా ఉండేవి ఎలా ఉండవు. గోల్ ఇదంతా బయటికి వెళ్ళే రూట్. ఇక్కడ డ్రింక్స్ అవన్నీ దొరుకుతున్నాయి. ఇక్కడ క్యాంటీన్ ఉంది, డ్రింక్స్.
ఎల్లుండి కంటే పదిహేను మీకు ఫోన్ చేస్తానండి.
అంతా బయటికి వెళ్ళే రూట్.
రేపు రావడం కుదరదండి. రేపు రేపు పొద్దున్న మేము ట్రైన్ ఎక్కుతామండి.
ఇందాక వచ్చింది అదే రూట్. ఇక్కడ చప్పట్లు కొడితే వినపడతాయని చెప్పారు చూడు, అదే రూటు. అక్కడికి వచ్చేసాం మనము.
అటు వెళ్ళిపోతున్నారు మరి
మళ్ళీ అది లోపలికి వెళ్ళినట్టు, ఇది బయటికి. ఇంకా ఇట్లా ఎలా వచ్చామో అలా రావాలి. ఇందాక వచ్చిన రూట్ ఇది. ఇదో ఇక్కడ అందరు చప్పట్లు కొట్టి టెస్ట్ చేసుకుంటుండ్రు, అక్కడ పడతాయా లేదా. ఇదో ఇక్కడ ఒక పిరంగి ఉంది, అందరు పిరంగి దగ్గర నిల్చోండి. ఇదంతా మూసేసి బయటికి వెళ్ళే రూట్ అన్నమాట ఇది. వస్తే మనం ఇందాక వచ్చిన రూటే వచ్చినట్టు బయటికి. ఇంకా ఇది ఇది బయటికి ఇదే గోల్కొండ మొత్తం అయిపోయింది గోల్కొండ. ఇదే అండి గోల్కొండ. ఇదే గోల్కొండ టాప్ పాయింట్ అంతా. ఇదండి, ఇదే పెద్ద డోర్ గోల్కొండది, పెద్ద డోర్ అన్నమాట. టికెట్లు ఇవ్వడం ఆపేశారు, ఐదు అయింది కదా, ఐదు అవుతుంది, ఇంకా ఆపేశారు టికెట్లు ఇవ్వడము. ఇదే ఈ రూట్లోనే పోవాలి, ఈ రూట్లోనే రావాలి. అయితే అది వచ్చే రూటు, ఇది వెళ్ళే రూట్ అన్నమాట. ఇప్పుడు నేను ఇటు వెళ్తున్నా, మీకు చూపిస్తా వెళ్ళే రూట్ కూడా.
ఇటు నుంచి రావాలి. ఇంకా ఇదంతా చూడండి, గోల్కొండ మొత్తం లోపలంతా తిరిగాము మనం. ఇంకా కొన్ని ప్లేసుల్లోకి ఎలో చేయలేదు, చేస్తుంటే బాగుండేది. ఇదంతా పార్కు, గోల్కొండ దుర్గమ్మ చెరువు ఉన్నాయి, బోర్డులు ఉన్నాయి. ఈ పార్కు లోపల పిల్లలు ఇక్కడ కూర్చొని ఆడుకోవచ్చు, ఫ్యామిలీతో వస్తే పిల్లలంతా కొంచెం టైం పాస్ అంతా. ఇదంతా గోల్కొండ బయట, ఇదంతా ఇంకా గోల్కొండ బయట అయిపోయింది. మనం గోల్కొండ చూసేసాం. ఎంట్రీ అన్నమాట, అదే ఎంట్రీ. ఇది ఓవరాల్ గోల్కొండ మొత్తం. అక్కడ టికెట్లు ఇస్తారు, ఇరవై ఐదు రూపాయలు పర్ పర్సన్ మనిషికి. ఫారెన్స్కి అయితే ఒక రేట్ ఉంది. ఇదో ఇక్కడ కూడా ఒక పిరంగి ఉంది. ఇది అక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు, ఏమన్నా అంటారేమో, నేను మళ్ళీ బ్లాక్ చేస్తాను. బాయ్. గాలి మాత్రం పోస్తుంది, అస్సలు తట్టుకోవాలి గాలి. ఇక్కడైతే టెర్రస్ పైన గాలి బాగా వస్తుంది. మొత్తం గోల్కొండ కష్టపడి పైకి ఎక్కా మొత్తం అన్ని ప్లేసులు. ఇందాక నేను అమ్మవారి గుడి చూపించా కదా, అది తెలంగాణలో ఫస్ట్ బోనం ఎత్తేది ఇక్కడే అంట. అందుకని చాలా స్పెషల్ అంట. ఏదైనా మనస్ఫూర్తిగా కోరుకుంటే ఆ కోరికలు పక్కా జరుగుతాయంట. మహంకాళి టెంపుల్ కూడా ఉంది అమ్మవారి పక్క వెనకాలే, రెండు టెంపుల్స్ ఉన్నాయి. ఇంకోటేమో లోపల గృహలో కూర్చొని దండం పెట్టుకోవాలి, నించోవడానికి కుదరదు. బాగున్నాయి రెండు టెంపుల్. నేను వీడియో తీసా, మీరు గోల్కొండకు వస్తే పక్క ఇక్కడికి వచ్చి కోరుకోండి, అవి కోరుకునే పక్కా జరుగుతాయంట చెప్పారు అక్కడ పూజారిని అడిగా. మొ తెలంగాణలో మొదట బోనం ఎత్తేది అక్కడే అంట. చూ మొత్తం పైన ఉన్నాను, గాలి మొత్తం బాగుస్తుంది. ఎండ ఎండ ఉన్నా కూడా గాలి చాలా బాగా వస్తుంది. నా మాటలు వినపడుతున్నాయో లేదో తెలియదు మీకు. ఇదంతా తిరిగాను, ఇదంతా అదంతా తిరిగి పైకి వచ్చా ఇప్పుడు నేను. అంతా వ్యూ మొత్తం అదంతా వ్యూ చూడండి, అదంతా కిందంతా అదంతా తిరిగి పైకి రావాలి మీరు. చాలా కష్టం. మధ్యలో తాగునీరు ఉన్నాయి, వాష్రూమ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అలాగే అన్ని చోట్ల చెత్త ఎక్కడ పడితే ఆడ అయ్యరాదు అవి కూడా ఉన్నాయి బోర్డులు అన్నీ మనం చూసుకొని జాగ్రత్తగా రావాలి పైకి. చాలా కష్టం. ఉదయాన్నే వస్తే ఇంకా బెస్ట్. ఎండ ఉదయం అయితే ఎండ అంత లేదు, ఇప్పుడు ఎండ వాయగొడుతుంది. కానీ పైన ఇక్కడికి వస్తే గాలి బాగా వస్తుంది, చాలా బాగుంది వెదర్, గాలి బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఆ వైపు సైడ్ కూడా చూపిస్తా మీకు. ఇది ఆ వైపు వ్యూ. నేను ఇది ఫస్ట్ టైం అట. అక్కడ చూడ కొండలు రెండు బాగున్నాయి, కనపడుతున్నాయా? అదిగో ఆ రెండు కొండలు బాగున్నాయి పైన కొండలు. ఇది నేను ఫస్ట్ టైం అట ఇలా బ్లాగ్ తీయడం. నేను ఒక్కనే వచ్చాను ఇక్కడికి, అందుకనే నేనే పట్టుకోవాలి కెమెరా, నేనే తీసుకోవాలి, కొంచెం కష్టంగా ఉంటుంది. కొన్ని చోట్ల అక్కడ వాటర్ ట్యాంకులు పెట్టారు, అయ్యి ఆ రూట్లు వెళ్ళకూడదంట. ఇది ఇంకో గ్రౌండ్ అన్నమాట, ఇది కింద గ్రౌండ్ ఇందాక వచ్చిందంటే అక్కడ వాటర్ ట్యాంకులు పెట్టారు, కనపడుతుందే లేదా మీకు? ఆడ వాటర్ ట్యాంకులు అయితే పెట్టారు. అక్కడ ఐస్ క్రీమ్స్ అన్ని ఫుడ్ అవైలబుల్ ఉంది.
కొన్ని రూట్లకి అయితే బంద్ చేశారు, కొన్ని చోట్లకి ఎలో చేయట్లేదు, ఎందుకో తెలియదు నాకు కూడా. ఎలో అయితే చేయట్లేదు కొన్ని ప్లేసులకి. ఇదంతా ఫారెస్ట్ అడవి, అంతా అడవి. ఓ, అక్కడ ఏదో గ్రౌండ్ ఉంది, అంతా గ్రౌండ్ అదంతా. ఓకే, మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలాంటివి ట్రై చేస్తాను ఇంకా బ్లాగ్స్ కూడా చేయడానికి. ఇది నా ఫస్ట్ ఫేస్ రివీల్ బ్లాగ్ అన్నమాట. నేను ఇంతకుముందు ఒకటి చేశాను, మా ఊళ్ళో రథోత్సవం ఉంది. అది ఓన్లీ అందులో నేను కనపడను, మాటలు ఏం కనపడవు, ఒరిజినల్ వీడియో పెట్టేశాను. అలాగే ఇది ఫస్ట్ బ్లాగ్ అని నేను పెడుతున్నాను, ఎందుకంటే నేను ఇందులో ఫేస్ కూడా రివీల్ చేస్తున్నాను. నేను ఫేస్ చూపించేలా బ్లాగ్ చేస్తున్నాను. గోల్కొండకు వచ్చి రేపు సమ్ టెంపుల్కి వెళ్తున్నాను, అక్కడ కూడా వీడియో తీస్తాను. నేను మామూలుగా అయితే హైదరాబాద్కి వచ్చేది కూడా వీడియో తీద్దాం అనుకున్నాను, ఎందుకులేని మళ్ళీ తీయలేదు. ఇంకా ఇక్కడ గోల్కొండకు ఫస్ట్ టైం వస్తున్నా కదా అని చెప్పి ఒక మెమొరీ లాగా ఉంటుందని వీడియో తీసుకొని యూట్యూబ్లో పెడదామని వీడియో తీశాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ ఇంకా ఏమైనా ట్రావెల్ వీడియోస్ కావాలనుకుంటే కామెంట్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్, నా వీడియోకి పక్కా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ కూడా కొట్టండి, కామెంట్ కూడా చేయండి. మీకు ఏమనిపించిందో ఆనెస్ట్గా కామెంట్ చేయండి. ఏమైనా తప్పులుంటే నేను సర్దించుకుంటాను. ఇది my first blog అన్నమాట. మీరందరూ చూసినందుకు చాలా thanks. అలాగే like, share, comment, subscribe friends. Bye.